జగన్మోహన, నీ ప్రాణానికి ముప్పు ఈరోజు కాదయ్యా. నువ్వు నీ తండ్రిని కోల్పోయి రాజకీయాలలో ఒక ప్రభంజనాన్ని సృష్టిస్తావని ఎప్పుడో నీకంటే ముందే గుట్టిగిరిగిన గురువెంద గింజలు నిన్ను ఎలా తుదముట్టించాలా అని ఒక సామాజిక వర్గం మొత్తం, ఒక 3% ఉన్న సామాజిక వర్గం ఆంధ్ర రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు దేవుణ్ణి మరియు సామాజిక మాధ్యమాలలో మరియు ప్రైవేటు పార్టీల్లో ప్రైవేట్ సంభాషణలో నిన్ను చంపడానికి ఎన్నో యుక్తులు కుయుక్తులు చేసుకుంటూ వచ్చారు. కానీ మనిషి చావు అనేది ఎక్కడ రాసి పెట్టుకుంటే అక్కడ ఉంటుంది. మనం రాజశేఖర రెడ్డి గారు అనంత వాయువుల్లో కలిసిపోతున్నాం అనుకోలేదు కదా. సో అలానే కానీ ఒక చరిత్ర సృష్టించాడు రాజశేఖర రెడ్డి గారు. అలానే నువ్వే చరిత్ర సృష్టించావు రాజకీయాలలో. నీకు తిరుగులేదు. నీ ప్రాణం నువ్వే కాపాడుకోవాలి. ఎస్, మేమందరము ప్రాణాలు ఇస్తాము, కానీ నీ ప్రాణము ఎక్కడ ఉంటుందా అనేది నీకంటే గొప్ప తెలిసిన వ్యక్తి ఎవరుండరు. కానీ నువ్వు ఒకటే ఒకటి నేర్చుకో, దౌత్యము లౌక్యము అనేది రెండు నేర్చుకున్నావంటే రాజకీయాలలో 10 కాలాల పాటు ఉంటావు, ప్రాణాలతో బతుకుతావు అని ఆశిస్తున్నాను. ఒకటి మాత్రం చెప్తున్నా, ఒకవేళ నేను నా ప్రాణము నీ ప్రాణం కోసం నా ప్రాణం అడ్డేస్తా, నువ్వు బతుకుతా ఉంటే. కానీ ఎప్పుడు ఎలా అని చెప్తే మాత్రం నేను ఎప్పుడు సంసిద్ధంగానే ఉంటా. నా ప్రాణాన్ని అడ్డేస్తా నీ ప్రాణానికి ఖచ్చితంగా. కానీ దౌత్యము లౌక్యము నేను నేర్చుకో. ఎందుకంటే పార్లమెంటులో పూతరేకులు అమ్ముకునేవాడు, పాలకూలు అమ్ముకునేవాడే why category తెచ్చుకున్నాడు. అసలు పార్లమెంటు సభ్యుడు, శాసనసభ్యుడు మరియు ఎమ్మెల్సీ, వార్డు మెంబరు కూడా కానీ ఒక వెధవ, ఒక పార్టీకి సంబంధించిన ఒక పార్టీకి సంబంధించిన వాడు పప్పు అనే ప్రపంచ పప్పు అనేది 25,000 కోట్లతో ఖర్చు పెట్టుకొని ఏ పదవి లేనప్పుడు why category తెచ్చుకున్నాడు చూడు. తర్వాత మామూలు వ్యక్తి ఒకడు హోమ్ టూర్ చేశాడు, ఒకడు ఒక ఊరు రామకృష్ణ ఏదో ఉంది, వాడు చిల్లర చిల్లర వాడు why category తెచ్చుకున్నాడు.
లౌక్యము దౌత్యము అనేది ఇంపార్టెంట్. అరిస్తే ఏమొస్తుంది, పిల్లేస్తే ఏమొస్తుంది? ఎస్, వేయాల్సిందే ఖచ్చితంగా. నీ ప్రాణాలకు చాలామంది ప్రాణాలు అడ్డున్నాయి, కోట్ల మంది ప్రజలు ప్రాణాలు అడ్డున్నాయి. కానీ ఏ విధంగా నీకు సహాయపడగలరు నీకు ఈ రెండూ లేకపోతే అనేది ఆలోచించుకో. భగవంతుని సదా నేను ఎప్పుడూ కోరుకునేది ఏంటంటే, నువ్వు ప్రాణాలతో ఉండాలి, ప్రజలను కాపాడాలి, అంతేగాని భగవంతుడు ఉన్నాడు పైన. That's it.